ఈసారి ఆంధ్రాలో ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటది అంటారు?
మనం వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రావాలని కోరుకుంటున్నాం. ఎందుకనంటే ప్రతి ఒక్కరికి కూడా ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొని ఎంతో విద్య, వైద్యం అన్ని రంగాల్లో మనకి ముందంజలో మన ఆంధ్రప్రదేశ్ ఉంది. ఎక్కడో ఉన్నటువంటి కేరళను కూడా మనం వెనక్కి నెట్టేసి విద్యలో మనం ముందుకి వచ్చాము. విద్య, వైద్యం అనేది మనం ముందుకి, మనం అందరికన్నా ముందు ఉంటే మన అన్ని రాష్ట్రం కూడా చాలా ముందుకి ఇది ఉంటది. మన అందరూ కూడా ప్రజలు కూడా మనం కోరుకుండేది అదే. దానికి మనం రాబోయే ప్రభుత్వాన్ని మనం వైఎస్ఆర్సీపీనే ప్రజలందరూ ఎన్నుకోవాలని, అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాం.
మీ ఇంట్లో మంచి జరిగితే నాకు ఓటేయండి అన్నారు.
జై జగన్.
మీ ఇంట్లో ఏమైనా మంచి జరిగిందా?
85% ప్రతి ఒక్కరి ఇంట్లో ప్రతి ఒక్క ఏదో ఒక పథకం రూపంలో ప్రతి ఒక్కరికి మేలు జరిగింది, మాకు జరిగింది. కాబట్టి మేము ఈ సిద్ధం సభకు సిద్ధం. అదే
సిద్ధం అంటున్నారు. ఈసారి ఆంధ్రప్రదేశ్ లో రాజకీయాలు ఎలా ఉండబోతున్నాయి?
ఎంతమంది వాళ్ళు ఏకమైనా సరే, ఎన్ని ఏ చేసినా సరే వచ్చే జగన్మోహన్ రెడ్డి ఎన్ని కుళ్ళు కుతంత్రాలు వాళ్ళు ఇచ్చే ఏకమైనా సరే మన జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా వస్తాడు.
ఎన్ని ఏం చేసుకున్నా వచ్చే జగన్మోహన్ రెడ్డి, వచ్చే జగన్మోహన్ రెడ్డి
పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు ఈసారి కూటమే గెలిచిద్ది అంటున్నారు.
ఏం లేదండి, వాళ్ళకి ఇప్పటికి ఈ సీట్లకి ఈ రోజుకి కూడా క్యాండిడేట్లు దొరకలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు.
పక్కగానే వస్తాం. దొరకని పరిస్థితి
అందువల్ల ఎన్ని ఏం జరగ వాళ్ళు చెప్పుకుంటున్నారు తప్ప ఎలాంటి ఇదే లేదు. ముందు వాళ్ళిద్దరికి సైకిల్ కలిగి వాళ్ళు ఎక్కడెక్కడ స్థానాలు పెట్టుకుంటారు ముందు అది చూసుకోమనండి.
అది చూసుకోమని
మాకు అలా అంటే ఏ ఇబ్బంది లేదు. వాళ్ళు ఎంతమంది ఇట్లాంటి వాళ్ళు 10 మంది వచ్చేలా మమ్మల్ని ఏం చేయలేరు.
మా ప్రసన్న కుమార్ రెడ్డి పక్కా, ప్రసన్న కుమార్ రెడ్డి పక్కా
ఖచ్చితంగా మా ప్రసన్న కుమార్ రెడ్డి, మా జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా మన గవర్నమెంట్ ఫామ్ చేస్తాం.
అభివృద్ధి ఏమైనా జరుగుతుందంటారా వైసీపీ ప్రభుత్వంలో?
ఖచ్చితంగా జరిగింది ఏ క్లాస్కి. ఎందుకంటే ఎన్నో మనకి ఈ వచ్చినాయి ఫ్యాక్టరీస్ కానీ మనకి అన్ని వస్తువులు కూడా కల్పిస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు. ఎందుకనంటే 2 సంవత్సరాలు కరోనా వచ్చింది. ఈ మనకి మనం పరిపాలన చేసింది 2 సంవత్సరాల్లోనే. ఈ 2 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి అంటే ఏంది అని అనేది మనకి నిరూపించి చేశాడు. ఇంకా కూడా ఆయన ఆల్ టైం ఆయన కానుంటే మనకి ఎంతో మన రాష్ట్రం ముందంజలో ఉంటుంది. ఖచ్చితంగా మన జగన్మోహన్ రెడ్డి కావాలని అందరూ కోరుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా అత్యధిక మెజార్టీతో వస్తాడు. పోయినసారి 151 స్థానం వచ్చింది. ఈసారి ఇంకా 170, 175 స్థానాలు కావాలని కోరుకుంటున్నాం.
కరోనా టైంలో వాలంటరీ సంస్థ బాగా పనిచేసిందా?
ఎక్సలెంట్ గా పనిచేయదు. ఎందుకంటే వాళ్ళ ప్రాణాలు వడ్డీ ఇదయ్యారు వాళ్ళు. ఆ కరోనా టైంలో చంద్రబాబు కానీ ఈయన పవన్ కళ్యాణ్ కానీ ఎక్కడ ఉన్నారో తెలియదు. ప్రతి ఇంటికి గవర్నమెంట్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఎవరు స్వచ్ఛందంగా కూడా ఈయగలిగిన శక్తి ఉన్నోళ్ళు వాళ్ళకి కలిసి నిత్యావసర సరుకులు కానీ కూరగాయలు కానీ వాళ్ళకి బాగా లేకపోయినా కానీ ప్రతి ఒక్కరు డోర్ టు డోరు మా వైఎస్ఆర్ కార్యకర్తలు పలకరించినారు. అటువంటి టైంలో ప్రతి ఒక్కరు కూడా మన జనాలు గుర్తు పెట్టుకున్నారు. ఎందుకనంటే కరోనా టైంలో వాళ్ళిద్దరు ఆడున్నారో కూడా తెలియదు, వాళ్ళ ప్రతి ఒక్కరికి తెలుసు ఆ సంగతి. అందువల్ల మనకి ఖచ్చితంగా కూడా జగన్మోహన్ రెడ్డి వస్తారని మా నమ్మకం ఇది ఉంది.
ఈసారి మరి మార్పు కోరుకుంటున్నారా లేదంటే ఇదే ప్రభుత్వం కావాలనుకుంటున్నారా?
ఇదే ప్రభుత్వం కావాలని కోరుకుంటున్నారు ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం.
ఏది?
ఎందుకనంటే ఆయన ఈ రోజు వస్తే వాలంటరీ వ్యవస్థను తీసేస్తా అంటున్నాడు. అదే ఈ రోజు ముసలి ముతక కాళ్ళు లేనోడు, కళ్ళు లేనోడు, చేయి లేనోడు ఎవడైనా ఈ రోజు 5 గంటలకి తలుపు తట్టి సంక్షేమ పథకాలు 5 గంటలకి అందిస్తున్నారు. అంత ప్రభుత్వాన్ని వదిలేసి, అంత బాగా చేస్తున్న ప్రభుత్వాన్ని వదిలేసి ఎవరైనా కానీ మళ్ళీ జన్మభూమి కమిటీ కావాలని ఎవరన్నా కోరుకుంటారా? అందువల్ల ప్రతి ఒక్కరి జనాల్లో కూడా మాకు ఈ ప్రభుత్వం కావాలని, వైఎస్ఆర్ ప్రభుత్వం కావాలని కోరుకుంటున్నారు.
జై జగన్, జై జగన్.
జై జగన్.
ఈసారి అధికారంలోకి ఏ పార్టీ రావాలనుకుంటున్నారు?
మేము వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే రావాలని కోరుకుంటున్నాం.
జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఎందుకంటే
ఎందుకంటే నాడు నేడు పేద పిల్లలకి చదువులు, ఇంకా వృద్ధులు మామూలుగా పెన్షన్ తీసుకోవాలంటే ఒక చోట పోయి తీసుకోవాలంటే చాలా ఇబ్బందికరంగా ఉండేది. 2-3 రోజులు పట్టేది తీసుకోవాలంటే. ఇప్పుడు వాలంటీర్ ద్వారా ఇంటింటికి సంక్షేమ పథకాలు కానీ ప్రతి ఒక్కటి అందజేస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు జగన్మోహన్ రెడ్డి గారు రావాలని కోరుకుంటున్నారు.
జగన్ మోహన్ రెడ్డి గారు ఎందుకు మీకు అంత ఇష్టం అంటే?
వాళ్ళు చేసే పథకాలు, గొప్ప గొప్ప పనులు, అందువల్ల
అభివృద్ధి ఏమైనా జరుగుతుందా?
అభివృద్ధి ఆయన ఉన్నప్పటి నుంచే జరుగుతుంది. మామూలుగా నాడు నేడు ఒకప్పుడు స్కూల్ అయితే చాలా పాతబడిపోయి, ఇప్పుడైతే స్కూల్ పిల్లలు చదువుకోలేని వాళ్ళు కూడా నేను చదువుకోవాలని చెప్పి ఉత్సాహంగా మళ్ళీ పోయి చదువుకుంటా ఉన్నారు. పేద పిల్లలు బయట పోయి చదువుకోవాలన్నా చదువుకోలేని పరిస్థితి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు స్కూల్కి పోయి ఎంతో సంతోషంగా వాళ్ళ తల్లిదండ్రులు కూడా పంపిస్తా ఉన్నారు. ఆహారం కూడా స్కూల్లో మంచి ఆహారం పెడుతున్నారు.
మీ ఇంట్లో పెద్దోళ్ళు ఎవరు ఉన్నారా?
పెద్దోళ్ళు మా నాన్నగారు ఉన్నారు.
ఆయన పింఛన్ వస్తుందా?
లేదు, మన చచ్చిపోయారు.
ఇంకెవరు మీ పిల్లలు ఏమైనా స్కూల్కి వెళ్తున్నారా?
ఆ కాలేజీకి వెళ్తున్నారు, వాళ్ళకి స్కాలర్షిప్ వస్తుంది.
స్కాలర్షిప్ వస్తుందా? ఎంత వస్తుంది?
అది పిల్లలకి తెలియాల్సిన వాళ్ళకి.
మరి టీడీపీ ప్రభుత్వంలో ఎలా ఉంది, ఈ ప్రభుత్వం ఎలా ఉంది?
టీడీపీ ప్రభుత్వంలో అయితే బాగా చేయలేదు కదా సార్, మామూలుగా అందరికీ తెలిసిందే అది. జన్మభూమి కమిటీలు అనేసారు. ఏది వచ్చిన పథకాలు వాళ్ళ వాళ్ళకే, వాళ్ళ సొంత వాళ్ళకి చూసుకున్నారు కానీ ప్రతి ఒక్కరికి ఇవ్వాలనే ఆలోచనే లేదు. అదే ఆలోచన మన జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చి ప్రతి ఒక్కరికి, అది టీడీపీ వాడు కానీ జనసేన అయినా కానీ ప్రతి ఒక్కరి అర్హత ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి లబ్ధి పొందేటట్టు అతను చేస్తున్నారు. కాబట్టి అందరూ అతనే కావాలని కోరుకుంటాం కానీ ఇప్పుడు ఇళ్ల పట్టాలు లేని వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టించి, చాలా పేదవాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి ఇల్లు లేకుండా బాడిగిళ్లలో ఉండేవాళ్ళు ఉండరు. అట్లాంటి వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి కావాలని అనుకుంటున్నారంటే అతను చేసే సంక్షేమ పథకాలు కానీ ఈ మంచి అభివృద్ధి పనులు కానీ, అందువల్ల సార్ జగన్మోహన్ రెడ్డి గారు
మీ నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యే గారు గెలుస్తారంటారు?
మా నియోజకవర్గంలో విక్రమ్ రెడ్డి గారే గెలుస్తారు. అతనికి పోటీ రావాలన్నా కూడా ఇప్పటికి కూడా భయపడతా ఉన్నారు. ఆ విధంగా విక్రమ్ రెడ్డి గారు YSR party, YSR Congress party.
ఆయన ఏ పార్టీ? విక్రమారెడ్డి.
Vikram Reddy సారే గెలుస్తారు. ఏమంటే అతని మీద ఇప్పటికీ ఆనో రామనారాయణ రెడ్డి గారు కూడా దిగాలన్నా కూడా ఇప్పటికీ భయపడుతున్నారు. అంత ఇదిగా గొప్ప గొప్ప పనులు చేస్తున్నారు. ప్రతి ఒక్క పల్లెకి పోయి సొంత నిధులతో కూడా చాలా పేదవాళ్ళకి వాళ్ళకి కూడా ఇచ్చినారు సార్.
మరి ప్రభుత్వం మారాలనుకుంటున్నారా లేదంటే ఇదే ప్రభుత్వం కావాలనుకుంటున్నారా?
ప్రభుత్వం మారాలని ఎవరు అనుకోరు సార్. ఇట్లాంటి మనిషి ఇంకా జీవితంలో ఎవరు రారు, ఇట్లాంటి వాళ్ళు చేయలేరు కూడా. మనం ఎప్పటికీ ఈయనే ఉండాలని చెప్పి జీవితాంతం మేము అదే కోరుకుంటా ఉన్నాం. ప్రతి ఒక్క ఫైనల్ గా జగన్మోహన్ రెడ్డి ఉండాలని మేము కోరుకుంటున్నాం.
ఫైనల్ గా ఈసారి ఆంధ్రాలో ఎవరు సీఎం కావాలని కోరుకుంటున్నారు?
జగనే జగనే.
జగన్ గారు అంటే ఎందుకని చెప్తే ఏం చెప్తారు?
అంటే అన్నిటికీ అనుకూలంగా చేస్తున్నాడు.
అదే మీ ఇంట్లో ఏమైనా మంచి జరిగిందా?
జరిగింది.
ఏం జరిగింది?
ఫ్లాట్ వచ్చింది, ఒక రూపాయి సహాయం చేస్తున్నాడు, అన్నీ చేస్తున్నాడు.
మీ ఇంట్లో ఇంకా మీ అమ్మగారికి కానీ ఏమైనా పింఛను కానీ ఎంత వస్తుంది?
వస్తుంది బాగా. 3000,
టీడీపీ ప్రభుత్వంలో ఎంత వచ్చింది?
2500, 2000 అంత వచ్చింది.
ఇప్పుడు పింఛను వాళ్ళు తెచ్చిస్తున్నారా, మీరు వెళ్తున్నారా?
పూలు తెచ్చిస్తున్నాం,
మరి వాలంటీర్లు పని బాగా చేస్తున్నారా?
చేస్తున్నాం.
సచివాలయం వ్యవస్థ?
అంటే మనం వాలంటీర్లే పోతాం, మనం పోం కదా.
మరి అభివృద్ధి జరుగుతుందా వైసీపీ ప్రభుత్వంలో?
జరుగుతుందంటే కొన్ని జరగట్లేదు, కొన్ని జరుగుతున్నాయి అన్న మా తెలిసినంత వరకు.
ఏమైనా మార్పు కోరుతున్నారా లేదంటే ఇదే ప్రభుత్వం కావాలనుకుంటున్నారా?
మార్పు అంటే ఎప్పట్లాగే చేస్తా ఉంటే ఏం ఉండదు. మార్పు అంటే ఇల్లు కార్యాన్ని బట్టి
అదే మీకేమో కావాలంటున్నారు.
మనకేం కదన్న, వ్యవస్థకి సంబంధించి అన్ని బాగా చేస్తే చాలన్న. మనం బాగుంటే వ్యవస్థ బాగుంటుంది.
అదే ఇప్పుడు అవును, ఇప్పుడు మీరేమనుకుంటున్నారు?
ఏమనుకుంటున్నాం
మార్పును కోరుతున్నారా, ఈ ప్రభుత్వం కావాలనుకుంటారా?
ఇదే అన్న జగన్.
ఏది?
Please subscribe Dot News.